Hello everyone, welcome to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ ఒక లైక్ కూడా కొట్టండి. So I P twenty twenty five prepare అయ్యే స్టూడెంట్స్ కోసం కొన్ని రోజులు బాగానే కష్టపడి ఒక మెటీరియల్ తయారు చేయడం జరిగింది. బయట ఉన్న బయట మార్కెట్లో దొరికే మెటీరియల్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే దీంట్లో neat hand writing, hand written notes, every step by step ఉంటుంది. కొన్ని మెటీరియల్స్లో షార్ట్ కట్స్ ఉంటాయి, డైరెక్ట్గా డైరెక్ట్గా ఒక టూ త్రీ స్టెప్స్ డైరెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ అలా కాదు, ఎవ్రీ స్టెప్ బై స్టెప్ మనం నోట్స్, మీరు నోట్స్ ఎలా రాసుకుంటారో ఈ మన మన మెటీరియల్ కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. నో షార్ట్ కట్స్. ఐపీలో షార్ట్ కట్ మీకు అర్థం అవ్వాలనే ఎవ్రీ ఒక స్టెప్ ఎక్కువైనా పర్లేదు సాల్వ్ చేయడం జరిగింది. సో ఈ మెటీరియల్ అయితే ఇంతవరకు అయితే ఈ మెటీరియల్కి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you thank you faculty and students. చాలామంది ఫ్యాకల్టీ కూడా కొత్త థర్టీ ఫార్టీ తెలంగాణ డిపిలో థర్టీ ఫార్టీ ఫ్యాకల్టీ కూడా మన మెటీరియల్ తీసుకున్నారు అండ్ వాళ్ళ స్టూడెంట్స్ రిఫర్ చేస్తున్నారు. అంటే వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఉంది. మన స్టూడెంట్స్ అయితే వెరీ హ్యాపీ, చాలా హ్యాపీ సార్, ఇంత మంచి మెటీరియల్ అసలు ఎందుకు లేట్ చేసినారు, అసలు తొందరగా మార్కెట్ రిలీజ్ చేయండి అని అంటున్నారు. సో ఇంకెవరికైనా మెటీరియల్ కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, అక్కడ వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ ఉందనుకుంటా, ఇంతకుముందు వీడియోలో ఉంటుంది. సో ఈ నెంబర్కి మనం మీరు వాట్సాప్ చేయొచ్చు అండి, nine double five zero seven ఈ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు మీరు. సో వాట్సాప్ చేసి మీకు ఏ మెటీరియల్ కావాలి, టూ ఏ టూ బీ కావాలా, వన్ ఏ వన్ బి కావాలా, అండ్ ఆ నెంబర్కి అమౌంట్ ఏంటి, సో మీకు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి one two one two three day one two డేస్లో వచ్చేస్తుంది. మెటీరియల్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. సో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి మెటీరియల్స్ రీచ్ అయినాయి. ఎవరికన్నా ఒక వన్ డే ఏదైనా డిలే ఉండొచ్చు, డిలే ఉన్నందుకు సారీ అండి, మ్యాక్సిమం డి డిలే చేయలేదు యాక్చువల్లీ. సో అక్కడ ట్రాన్సిట్లో మేబీ ఆ పో డిటీడీసీలో పోస్టుల్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడ వాటర్ డిలే అవ్వచ్చు. నేనైతే మ్యాక్సిమం వాటర్ వచ్చిన నెక్స్ట్ డేనే పంపించేస్తున్నా. సో ఒక్కోసారి మెటీరియల్స్ చూడండి ఎంత బాగున్నాయంటే మీరు చూస్తే అర్థమవుతుంది. మీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళ మెటీరియల్స్ తీసి చూసుకొని చూడండి. ఇంకొక ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను అందరికీ, ఎవరికైనా మెటీరియల్ నచ్చలేదు అనుకోండి, నాకు ఇమ్మీడియట్గా మీకు వచ్చిన నెక్స్ట్ డేనే నెక్స్ట్ అది సేమ్ డే నెక్స్ట్ డేనే మనకు రిటర్న్ పంపించండి, మీ డబ్బులు వాపస్ ఇచ్చేస్తాం, మీ money వాపస్ హండ్రెడ్ పర్సెంట్. మెటీరియల్ ఇవాళ మీకు వచ్చేస్తే రేపే నాకు మళ్ళీ రిటర్న్ రిటర్న్లో పంపించేసండి. రిటర్న్లో పంపించే నాకు నాకు రీచ్ అయిన వెంబడే మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తా. ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా అంటే ఈ material hundred percent hundred percent మీకు వచ్చిన తర్వాత లేదు sir thank you sir అని thank you sir ఇంత మంచి మంచి మెటీరియల్ ఇచ్చిన మీరే మెసేజ్ చేస్తారు. నచ్చ నచ్చకపోతే చెప్తున్నా కదా, నచ్చకపోతే మీ money వాపస్, మీరు ఎంత పేమెంట్ చేస్తే అంత money వాపస్. మీరు ఏ తెలంగాణ స్టూడెంట్స్ అయినా సరే, ఏపీ స్టూడెంట్స్ అయినా సరే, మీరు గూగుల్ పే చేస్తే గూగుల్ పే నుండి మళ్ళీ మీ అమౌంట్ మీకు రిటర్న్ చేస్తా, అండ్ ఫోన్పే అయితే ఫోన్పే నుండి రిటర్న్ చేస్తా. అండ్ money pay సరే సార్కి ఆర్డర్ ఇచ్చిన తర్వాత వస్తుందో రాదని భయపడకండి, ట్రస్ట్ మీ. నేను అట్లా చీట్ చేసామని అయితే మెటీరియల్ స్టూడెంట్స్ కోసం ఇచ్చేవాడిని కాదు.
ఎందుకంటే ఈ మెటీరియల్ జిరాక్స్ కాస్టే మీరు బయట తీసుకుంటే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అవుతుంది. ఒక టూ ఒక టూ ఏ టూ బి రెండు తీసుకున్నారనుకోండి, బ్యాక్ టు బ్యాక్ ఉంటుంది. ఒక టూ ఏ టూ బి రెండు తీసుకుంటే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అవుతుంది మీరు బయట జిరాక్స్ తీసుకుంటే కూడా. ఎందుకంటే దీంట్లో ఒక seventy five seventy five pages ఉంటాయి, దీంట్లో ఒక sixty five to seventy pages ఉంటాయి, one forty one fifty pages ఉంటాయి. One fifty back to back అంటే one fif one fifty four జా సిక్స్ హండ్రెడ్ అవుతుంది. సో అట్లా చీట్ చేసేది ఏముండదు హండ్రెడ్ పర్సెంట్. అండ్ మీకు ఎవరికైనా మెటీరియల్ ఇంకా స్టిల్ కావాలనుకుంటే కూడా ఈ నంబర్కి వాట్సాప్ చేయండి, nine double five zero seven two four two five six. WhatsApp చేసి పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే అండ్ అడ్రస్ పెడితే ఒక వన్ టూ డేస్లో డెలివరీ అవుతుంది. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఎవరికైనా కావాలనుకుంటే కూడా వాళ్ళకి it is useful అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా వీడియో షేర్ చేయండి. ఒకటి చెప్తున్నా, ఓపెన్ ఛాలెంజ్, మీకు మెటీరియల్ నచ్చలేదనుకోండి నాకు నెక్స్ట్ డేనే పంపించేసండి. నాకు రీచ్ అయిన ఇమ్మీడియట్గా మీరు ఏ మోడ్ ఆఫ్ పేమెంట్లో ఏ మోడ్లో మీ పేమెంట్ చేశారో అదే మోడ్లో మీకు రిటర్న్ అమౌంట్ ఇచ్చేస్తా. ఓకేనా? Thank you.